ప్రియులారా, మా మనందరి జీవితాల్లో ఎంతోమంది స్నేహితులు, నా జీవితంలో కూడా ఓ బహుమంది స్నేహితులు నా జీవితంలో కూడా వచ్చారు. ప్రాణానికి ప్రాణం పెడతామని కూడా అన్నారు. ప్రాణం తీస్తామని లేదు, ఎట్లో ప్రాణానికి ప్రాణం పెడతాం రా బాబు నీ కొరకు అన్నారు. కానీ ఆ మాటలు అన్నవారు సహితము ఒక ఐదు పదేండ్ల తర్వాత గుడ్ బై అని చెప్పేసి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయారు. ప్రియులారా, ఈ లోకంలో స్నేహాలు అలా ఉంటాయి. ఈ లోకంలో స్నేహాల యొక్క ఒక ఒక అండర్లైనింగ్ పాయింట్ ఏంటంటే, నాకు కావలసింది నీ దగ్గర ఉన్నంత వరకు కూడా నువ్వు నాకు మంచి స్నేహితుడుగా ఉంటావు. నాకు కావలసింది నీ దగ్గర ఏమైనా ఉన్నట్లయితే you can be my friend. But if you have nothing to give me, to offer me, నువ్వు నాకు ఇవ్వటానికి నీ దగ్గర ఏది లేకపోతే why should I be your friend, why should you be my friend? నువ్వెందుకు నా స్నేహితుడుగా ఉండాలి? ప్రియులరా, రాజుకు స్నేహితులు అనేకులు అన్నారు. రాజుకు అనేకులు స్నేహితులు. ఎందుకు రాజుకు అనేకులు స్నేహితులు? అతని దగ్గర పవర్ ఉంది, డబ్బు ఉంది, కార్యాలు హెల్ప్ చేసే శక్తి ఉంది, ఆయన ఏదైనా మన కొరకు చేయగలడు. కాబట్టి రాజుకు అందరు స్నేహితులుగా ఉండాలని మనం ప్రయత్నం చేస్తాం. అదే ఒక పాపర్, లేకపోతే డబ్బు లేని వ్యక్తి, ఒక పేదవాడు, నిరుపేదవాడు, తలాంతులు లేనివాడు, ఉద్యోగం లేనివాడు, చక్కటి వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తికి స్నేహితులు తక్కువగా ఉంటారు. ఆ వ్యక్తికి స్నేహితులుగా ఉండాలని ఎవరు ఇష్టపడరు. పేదవాడికి స్నేహితులుగా ఉండాలి అని అనుకుంటే నా మీద పడి తింటాడేమో, నన్ను ఎప్పుడైనా ఏమైనా అడుగుతాడేమో అని సాధారణంగా దూరం అయిపోతూ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనకు చాలామంది స్నేహితులు ఉన్నారని చెప్పగలిగినా కూడా గో టు ఫ్రెండ్స్ మాత్రం చాలా తక్కువ. అంటే నాకు ఏదైనా అవసరమైతే, నా మనసులో ఉన్నది చెప్పుకోవాల్సి వస్తే, ఎవరితో అయినా నేను కొంచెం సమయం గడపాలి అని అనుకుంటే ఆ ఒక్క స్నేహితులు ఎవరో ఒకరు ఉంటారు. ప్రియులారా, అందరి దగ్గర మనం అన్ని విషయాలు పంచుకోం కదండి, అందరు ఫ్రెండ్స్ అని పబ్లిక్గా చెప్పంగా. మనకు ఆ ఒక్క స్నేహితులు ఎవరో ఉంటారు. ఆ ఒక్క స్నేహితులకు మనం మన యొక్క మనసులోని విషయాలు కానీ, వారితో సమయం గడపటానికి కానీ, లేకపోతే వారితో మనం ఏదైనా పంచుకోవటానికి ఇష్టపడతాం. Because they are our go to friend. We have confidence in them, we have such a intimate relationship with them. వారితో ఆ యొక్క సాన్నిహిత్యం మనకుంది కాబట్టి any time, any par any time of the day మనం we can call them and they will not reject, they will not refuse. We can ask them anything. నా నా స్నేహితుడా, నాకు ఇది అవసరం ఉంది, ఓకే కామ్, ఎప్పుడు కావాలి నీకు, నేను వస్తాను, నువ్వు వస్తావా, నువ్వు రాలేకపోతే నేనే వస్తాను అనే స్నేహితులు మనకు కావాలి ప్రియులారా. అయితే మనకు కావాలి అనడంతో పాటుగా మనము అలాంటి స్నేహితులమైతే దేవునికి ఎక్కువ మహిమకరంగా ఉంటామని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కార్పొరేట్ వరల్డ్లో సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్న వారు కానీ, పట్టణాల్లో ఉన్నట్టు ఉంటున్న వారు ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని తయారయ్యారు. ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటే స్నేహితులుగా ఉంటారు, వారు అన్నీ కూడా పర్మిసిబుల్, లిబరలిజం.
సౌఖ్యము, వారి యొక్క ఆనందం కొరకు ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని. కానీ సీరియస్ రిలేషన్షిప్ ఏమి కాదు, దీర్ఘకాలిక సంబంధం ఏమి కాదు. But they are friends with benefits. They can do anything and they want, they they can ask for anything, they can have that liberal liberalism with them. కానీ ప్రియులారా, ఈ రోజుల్లో స్నేహం అనేటువంటిది చాలా కూడా పొల్యూట్ అయిపోయినట్టుగా, ఎంతో కలుషితం అయిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చిత్తశుద్ధితో ఒక నిజమైన స్నేహితుణ్ణి కలిగి ఉండటం దాదాపుగా చాలా కనుమరుగవుతూ ఉంటూ ఉంది ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు మనల్ని అందరినీ కూడా ఆయన స్నేహితులు అని పిలుస్తూ ఉన్నాడు. It's amazing how God can call a human being like us, like you and me, as his friend. తన స్నేహితుడుగా పిలుస్తూ ఉన్నాడు.